Hi my dear sweet family, ఈరోజు మనం తీసుకున్న టాపిక్ సక్సెస్. అసలు ఈ సక్సెస్ అంటేనే ఒక గమ్మత్తైన పదం. ఎందుకంటే ఈ సక్సెస్ అనే పదం పైన కొన్ని లక్షల వీడియోలు వచ్చి ఉంటాయి. అయితే గమ్మత్తు ఏంటంటే అసలు ఆ వీడియో చేసేవారికి రియల్ సక్సెస్ అంటే ఏందో కూడా తెలియదు. అంతెందుకు, నేను మిమ్మల్ని సూటిగా అడుగుతున్నా, సక్సెస్కు తెలుగులో మీనింగ్ తెలుసా? అఫ్కోర్స్ ఇప్పుడు నా తమ్నైల్ చూసి కొంతవరకు చెప్పేయచ్చు. కానీ సక్సెస్ గురించి మాట్లాడే వాళ్లకు కానీ, సక్సెస్ గురించి ఆలోచించే వాళ్లకు కానీ పరిపూర్ణమైన సక్సెస్ అంటే ఏంది అని 100కి 99 మందికి ఎవరో నాలాంటి అనామకులకి తప్ప ఎవ్వరికీ తెలియదు. ఓకే, అయితే ఈ రోజుతో ఆ సక్సెస్కు ఒక ఫుల్ క్లారిటీ ఇచ్చేద్దాం. ఓకే, రెడీనా? ఎస్, సక్సెస్ అంటే సార్థకత. ఓకే, సార్థకత అంటే తెలుసా? నేను చెప్పాను కదా, సక్సెస్ అంటే సార్థకత. మరి సార్థకత అంటే ఏంటి తెలియదు. అదే మన దౌర్భాగ్యం. సార్థకత అనేది తెలుగు వర్డ్ అయినా కూడా మనకు సార్థకత అంటే ఏందో కూడా తెలియదు. అది మన దురదృష్టకరం. ఓకే, ఇప్పుడు ఇంకా దాని గురించి చెప్తే సుత్తి కొడుతున్నానని అనుకుంటాడు కాబట్టి అసలు టాపిక్లోకి వచ్చేద్దాం. అయితే ఈ సక్సెస్ అంటే అందరూ అనుకుంటున్నట్లు వ్యాపారం చేసి బాగా ధనవంతుడైపోయి ఒక గొప్ప సంపన్నవంతుడైపోతే అది సక్సెస్ అనుకుంటాం. లేదా ఏదైనా ఒక గొప్ప సెలబ్రిటీ అయిపోతే అది సక్సెస్ అయిపోయాడు అని అనుకుంటాం. కానీ అసలు సిసలైన సక్సెస్ అది కాదు. మరి ఆ అసలు సిసలైన సక్సెస్ అంటే ఏందో ఇప్పుడు నేను చెప్తాను, వినండి. బాగా కష్టపడి సంపాదించి, బాగా డబ్బులు సంపాదించి సంపన్నవంతుడు అయ్యాడంటే అది జస్ట్ అభివృద్ధి చెందాడు అని అనాలి. మరి సక్సెస్ అంటే ఏంటంటే ఒక లక్ష్యం, ఒక గమ్యం రెండూ కలిస్తేనే సక్సెస్. అర్థం కాలేదు కదా? ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్తాను, వినండి. నేను బాగా చదివి బాగా డబ్బులు సంపాదించి ఒక గొప్ప సంపన్నవంతుడు అవుతాను. గొప్ప సంపన్నవంతుడు అయిన తర్వాత ఒక క్యాన్సర్ హాస్పిటల్ కట్టిస్తాను అనుకోండి అని అనుకున్నాం. అప్పుడు బాగా కష్టపడి పైకొచ్చి బాగా డబ్బులు సంపాదించామనుకోండి, అప్పుడు మనము గమ్యస్థానము చేరినట్టు, అంతేగాని సక్సెస్ అయిపోయినట్టు కాదు.
సక్సెస్ ఎప్పుడవుతామంటే మనం గమ్యస్థానం చేరిన తర్వాత ఎప్పుడైతే మన లక్ష్యాన్ని ఛేదిస్తామో, అంటే క్యాన్సర్ హాస్పిటల్ ఎప్పుడైతే కట్టించేస్తామో అప్పుడు మనము సక్సెస్ అయినట్లు. ఈ విధంగా ఒక గమ్యం, ఒక లక్ష్యం రెండు కలిస్తేనే సక్సెస్ అయినట్టు. కాకుండా నువ్వేదో పెద్ద సంపన్నవంతుడు అయిపోతానో, లేదో ఏదైనా ఒక యాక్టర్ అయిపోతేనో, లేదో ఏదైనా డాక్టర్ అయిపోతేనో సక్సెస్ అయినట్టు కాదు. నువ్వు ఏమైనా అవ్వచ్చు, బట్ ఈ సమాజానికి ఏం చేశావు? ఏదైనా ఒక లక్ష్యం పెట్టుకొని, అంటే సమాజానికి ఏదైనా ఒక మంచి చెయ్యాలి అని అనుకొని నువ్వు కష్టపడి పనిచేసి గమ్యం చేరి, అనగా ఈ లక్ష్యం అనే లక్ష్యానికి ఛేదనకు అర్హత సాధించి, అంటే నువ్వు ఎప్పుడైతే డబ్బులు సంపాదిస్తావో నీ యొక్క లక్ష్య ఛేదనలో నువ్వు అర్హత అనేదాన్ని సంపాదించినట్టు అవుతుంది. ఎప్పుడైతే ఈ సమాజానికి నీ వల్ల ఒక శాశ్వతమైన మంచి ఏదైనా కావచ్చు, అది క్యాన్సర్ హాస్పిటల్ అని ఒక ఎగ్జాంపుల్ చెప్పాను, క్యాన్సర్ హాస్పిటలే కాదు, మీ యొక్క లక్ష్యం అనేది ఏదైనా కావచ్చు, బట్ అది సమాజానికి నీ వల్ల ఒక శాశ్వతమైన మంచి జరిగితే అప్పుడు నువ్వు సక్సెస్ అయినట్టు. ఇది అసలు సిసలైన సక్సెస్ అంటే ఇదన్నమాట. అయితే ఇంకొక సక్సెస్ ఉంది. నూటికి 99.9999% మందికి తెలియని సక్సెస్ అనేది ఒకటి ఉంది. అలాంటి సక్సెస్ కోసం దేవుళ్ళు సైతం మానవ జన్మ ఎత్తుతారట. అలాంటి సక్సెస్ అనేది ఒకటి ఉంది. ఆ సక్సెస్ గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎందుకంటే ఒకేసారి మొత్తం చెప్తే మీకు బోర్ కొట్టేస్తుంది. దేవుళ్ళు సైతం కోరుకునే ఆ సక్సెస్ నెక్స్ట్ వీడియోలో చేద్దాం. ఈరోజు ఈ వీడియో ముగించే ముందు అందరికీ ఒక విన్నపం. 10 మందికి లేదా నెక్స్ట్ జనరేషన్కి ఒక విషయ పరిజ్ఞానాన్ని, ఒక మంచి విషయ పరిజ్ఞానాన్ని అందించాలి అనే ఒక దృక్పథంతో, ఒక మంచి సదుద్దేశంతో ఎంతో కష్టపడి ఎక్కడెక్కడో విషయ పరిజ్ఞానాన్ని సేకరించి వీడియోలు చేస్తూ ఉన్నాం. కానీ మెసేజ్ అందరికీ చేరడం లేదని చాలా తక్కువ మందికి మాత్రమే చేరుతుంది. అయితే ఇది ఎక్కువ మందికి చేర్చే చేర్చగలిగే శక్తి మీకు మాత్రమే ఉంది. ఒక విధంగా చెప్పాలంటే మా మెసేజ్ ఎక్కువ మందికి చేరాలంటే మీ దయ మీదే ఆధారపడి ఉంటుంది. అందుకు మీరు చేయాల్సిన పని ఏంటంటే జస్ట్ ఒక లైక్ మా వీడియోకి, లేదంటే ఒక కామెంట్. లైక్ అనేది మీకు వీడియో నచ్చితేనే లైక్ ఇవ్వండి, బట్ కామెంట్ మాత్రం వీడియో నచ్చినా నచ్చకపోయినా, అది ప్రశంసాత్మకమైనదైనా పర్వాలేదు లేదా విమర్శాత్మకమైనదైనా పర్వాలేదు, ఏదైనా కానీ ఖచ్చితంగా మేము స్వీకరిస్తాం. మీరు అది ప్రశంసాత్మకమైనదైనా కానీ లేదా విమర్శాత్మకతతో అయినా కానీ విమ్రతతో స్వీకరిస్తాం. దాని గురించి అయితే ఏమీ బాధపడాల్సిన పని లేదు. సో కాబట్టి దయచేసి ఈ రోజు నుంచి నేను పెట్టే వీడియోలకి బాగుంటే బాగుందని చెప్పండి, బాగలేదంటే మీకు ఏ పాయింట్ నచ్చలేదు, ఎక్కడ క్లారిటీ దొరకలేదు, మీకు ఎక్కడైనా బోర్ కొట్టిందా, ఇలాంటి విషయాలు ఏదైనా సరే ఒక కామెంట్ రూపంలో ఇచ్చారనుకోండి, నేను చేసే నెక్స్ట్ వీడియోలకి మీకు ఇంకా మరింత దగ్గర అవ్వడానికి, మీకు మరింత మిమ్మల్ని సాటిస్ఫై చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో దయచేసి కామెంట్ మాత్రం మర్చిపోవద్దండి. ఓకేనండి, thank you. శుభం.